మహాదేవతాభ్యో నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం వైశాఖ మాసం సంకటహర చతుర్థి పర్వదిన కాల రవివాసరే అనగా మన సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు మండలంలో గణేష్ గడ్డ రుద్రారం గ్రామ శివార్న గల గణేష్ గడ్డలో స్వయముగా వెలిసినటువంటి సిద్ధి వినాయక స్వామి, స్వయంభూ సిద్ధి వినాయక స్వామి అనగానే మన చుట్టూ గ్రామాలే కాకుండా మన గ్రేటర్ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా మొదటిగా యాప్తికొచ్చే దేవుడు గణపతి అంటే సిద్ధి వినాయక స్వామి. ఈ గణేష్ గడ్డలో దాదాపు పెద్దలు చెప్తారు ఐదు వందల సంవత్సరాల పూర్వమని, మాకైతే అంత తెలియదు కానీ పెద్ద పెద్దలు మాత్రం ఐదు వందల సంవత్సరాల పూర్వము స్వయముగా వెలిసిందని చెప్తారు. అయితే దాని యొక్క ప్రసిద్ధి ఏమిటంటే అన్నిటికంటే ముఖ్యమైనది మొదటి పూజ గణపతి అనగా ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి స్వయంభుగా వెలిసినట్టు కాబట్టి ఈ యొక్క గణేష్ గడ్డ క్షేత్రములో అంగవంగ వైభవముగా నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్లుగా విరాజిల్లుతూ వచ్చినటువంటి భక్తులకు నిండు ఆశీర్వదిస్తూ దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఆ భక్తులకు మంచి ఆశీర్వాదం ఇస్తున్నాడు. అలాగే మన ఆలయంలో మన దేవస్థానంలో ఉదయము ఆ యొక్క గణపతికి సామూహిక అభిషేకములు, తదుపరి ఆ గణపతి హోమము, తదుపరి ఇక్కడ యొక్క సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు భక్తులు వచ్చి జరుపుకుంటున్నారు. అదే విధముగా ప్రతి సంకష్టహర చతుర్థి రోజు ఉదయాన్నే స్వామివారికి మహా అభిషేకము జరపబడుతున్నది. సామూహికంగా ఒక్కొక్కరికి కాకుండా ఎంతమంది వచ్చినా అందరికీ సామూహికంగా మన స్వయముగా వెలిసినటువంటి ఆ సిద్ధి వినాయక స్వామి అభిషేకం జరపబడుతున్నది. తదుపరి తదుపరి ధూపదీప నైవేద్యం, మహామంగళహారతి, ఆ తదుపరి గణపతి హోమ కార్యక్రమం మీరు చూస్తున్నారు. ఇప్పటి వరకు పూర్తయింది. ఈ యొక్క అథర్వణ శీర్ష పారాయణముతోని గణపతి హోమం సంపూర్ణం చేయబడుతుంది. ఆ తదుపరి ఆ యొక్క స్వామివారికి వచ్చినటువంటి భక్తుల చేత సామూహికంగా అర్చనలు జరపబడతాయి. పన్నెండు గంటల వరకు ఈ అర్చనల కార్యక్రమం జరపబడతాయి. తదుపరి నివేదన అంటే మన ఇక్కడ చుట్టుపక్కల లేనటువంటి స్థానము మన గణపతి. ఎందుకు చెప్తున్నామంటే ఎక్కడ చూసినా పది మందికి భోజనము పెట్టాలంటే టోకెనో లేకపోతే ఆ ఆలయాల్లో వాళ్ళు ఏదో రిసిప్ట్ ఇస్తారు. కానీ మన ఆలయంలో మాత్రము పన్నెండు గంటలు మొదలుకొని ఎంతమంది వచ్చినా ఆ యొక్క అన్నపూర్ణాదేవి సాష్టా సాక్షాత్తు ఆ గణపతి స్వామి ఆ అమ్మవారితోని అందరికీ భోజనం పెట్టిస్తున్నాడు. కాబట్టి పన్నెండు గంటలు మొదలుకొని ఎంతమంది వచ్చినా ఆ యొక్క అన్నదాన అన్న సంతర్పణ కార్యక్రమం జరపబడుతుంది. అలాగే మరి అన్నం ఎవరు పెడుతున్నారు, ఇక్కడ పెట్టే భక్తులు ఎవరు అంటే మీరు చూస్తున్నారు ఇప్పటి వరకు ఈ ఛానల్ ద్వారా మీరు వీక్షించారు కదా, నూట ఎనిమిది ప్రదక్షిణలు. అంటే ఇది ఒకరోజు సంకష్టారే రోజు కాదు, ఈ వారమని కాదు, ప్రతిరోజు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ముందు పూజ అందుకున్నటువంటి ఆ గణపతికి నమస్కారము చేసుకొని అలా పదకొండు వారములు అనగా ఏకాదశ వారాలు ఈ యొక్క ప్రదక్షిణలు చేసుకొని ఆ యొక్క కోరిక అయిన వెంటనే స్వామికి నీ మా ఉదయాన్నే అభిషేకం గావించి తదుపరి అన్నప్రసాదంలో పాల్గొంటున్నారు. అంటే ఈ భక్తులు పెట్టుచున్నటువంటి ఆ స్వామివారి ఇచ్చిన ఆశీర్వాదము కాబట్టి పరిపూర్ణముగా మన ఆలయంలో విరాజిల్లుతున్నది. ఎంతోమందికి ఆ సమయానికి అన్నపూర్ణాదేవి ఆ ఆ యొక్క ఆకలి తీరుస్తున్నది. అలాగే ఈ సంకష్ట రోజు ఉదయాన్ని మధ్యాహ్నమే కాకుండా రాత్రికి మహా పూజ అంటే చంద్రోదయము అయిన పిమ్మటనే మరలా ఈ ఉపవాసము దీక్షతో ఉండి ఆ యొక్క వ్రతాన్ని చేసుకున్నటువంటి భక్తులకు రాత్రికి కూడా భోజన సదుపాయము మన ఆలయం ద్వారా చేయుచున్నది. ఇక దీనికి ముఖ్యులు రుద్రారం ట్రస్టు, అలాగే మా ఆలయ కార్యనిర్వహణాధికారి, అలాగే అర్చక సిబ్బంది మరియు సిబ్బంది అందరి సహకారంతో ఈ యొక్క ఆలయము ఇంత ఈ విధంగా దినదిన ప్రవర్తమానగుతూ నిత్య కళ్యాణం పచ్చతోరణం మరి విలాజిల్లుతూ ఈరోజు ఈ స్థాయికి ఆ యొక్క గణపతి ఆశీర్వాదం లభించింది. అంటే ఈ భక్తుల యొక్క నమ్మకము, అలాగే వచ్చుచున్నటువంటి వాళ్ళ కోరికలు నెరవేరుస్తున్నాడు కాబట్టి ఆ యొక్క గణపతి ఆశీర్వాదము ఇలాగే అందరికీ ఉండాలని కోరుకుంటూ చంద్రశేఖర్ పంతులు, గణేష్ గడ్డ. జై గణేష్, జై జై గణేష్.
మేము టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి. తప్పకుండా నూట ఎనిమిది ప్రదక్షిణలు ప్రతి మంగళవారం మేము ఒక పదకొండు వారాలు పదకొండు వారాలు మూడు సార్లు వేసినామండి. సంగారెడ్డి నుంచి వస్తాం.
రుద్రారమేనండి. మాకు మా విలేజ్లో ఈ దేవుడు వెలిసడము చాలా మాకు అదృష్టము. ప్రతి మంగళవారము ప్రతి ఆదివారం వస్తాము ఇక్కడికి. మాకు మా ఇంటి విలవేల్పు లాగా ఉంది. మాకు చాలా జనాలు ఎక్కడెక్కడి నుంచో, బీదర్ నుంచి, జహీరాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి చాలా జనాలు వస్తారు. చాలా ఆనందంగా ఉంది మాకు. అనుకున్న కోరికలు కంపల్సరీ తీరుతున్నాయి మాకు.
చందానగర్ నుంచి వచ్చాం. చాలా బాగా అనిపించింది.
ఆ, ఇదే ఫస్ట్ టైం. మా అన్నయ్య సజెస్ట్ చేస్తే తీసుకొచ్చాం. ఆ, బాగా జరిగింది. బట్ ఈరోజు కొంచెం స్పెషల్ కాబట్టి కొంచెం రద్దీగా ఉంది.
లేదు, ఎవ్రీ సండే సార్ బాగుంటుంది, పీస్ఫుల్ అనిపిస్తుంది. అనుకున్న కోరికలు అవుతూ ఉంటాయి. మేము ట్యూస్డేస్ అలా చేస్తూ ఉంటాం. అప్పుడు మంత్కి ఒక టూ టైమ్స్ అలా.
ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి వస్తున్నాము మేము. ఏదైనా మా బాబు ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఫారెన్ వెళ్ళాడు. మా పాప నాకు చాలా మొక్కులు ఉంటాయి, కానీ అనుకున్న అన్నీ అయినాయి నాకైతే.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!